Janasena ఎమ్మెల్యే అరవ శ్రీధర్ వ్యవహారంలో బాధితురాలు మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
విడిపో విడిపోయింది అతనండి, నాకు తెలియదు, ఇప్పటికీ రీజన్ తెలియదు నాకు. నేను అదే అడుగుతున్నాను. ఆల్ ఆఫ్ సడన్ గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి మాట్లాడకుండా మానేసింది అతను. దానికి రీజనే నేను అడుగుతున్నాను, అతనే చెప్పాలి.
అంటే ఇప్పుడు మీరే చెప్పారు కదా మనం విడిపోదాం అని చెప్పి అన్నారు కదా, మరి అతనే విడిపోయా అంటే మీకు ప్లస్ పాయింటే కదా అయింది. ఆహా, ఫస్ట్ తను అంది కదా వేరే ఆమె తను విడిపోదాం అనుకుంది.
ఫస్ట్ వేరే ఆరుగురు అమ్మాయిలతో ఉన్నాను, అందుకే విడిపోదామని చెప్పింది కదా తనే.
If at all if at all he don't have the intention of marrying me, నా ఫ్యామిలీని టచ్ చేయాల్సిన అవసరం లేదు.
మళ్ళీ వాళ్ళ అతను విడిపోవడానికి చెప్పింది
వన్స్ నా ఈ సిక్స్ మంత్స్లో అతను చాలా చేశాడు. నేను వన్ ఇయర్ తర్వాత ఆ అమ్మాయిల గురించి తెలిసినప్పుడు నేను విడిపోదాం అనుకున్నప్పుడు నా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయలేదు అతను. సో నా ఫ్యామిలీ జోలికి కూడా రాలేదు, మా హస్బెండ్తో మాట్లాడడం ఎలాంటివి జరగలేదన్నమాట. సో ఆఫ్టర్ ఈ సిక్స్ మంత్స్లో మా బ్రదర్తో మాట్లాడడం, మా హస్బెండ్తో మాట్లాడడం, మా హస్బెండ్ వాళ్ళ అక్కతో మాట్లాడడం ఇవన్నీ చేశాడు. So if at all he don't have any intention of marrying me, నా ఫ్యామిలీని టచ్ చేసి ఉండేది కాదు.
అంటే మీ ఎంటైర్ ఇష్యూలో ముక్కా రూపానందరెడ్డి ఇన్వాల్వ్ అయ్యారా?
ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యారండి, ఆయన ఇన్వాల్వ్మెంట్
అంటే ఆయన వద్దనడానికే
ఆయన పాత్ర ఏంటి?
ఖచ్చితంగా ఉంది.
ఆయన పాత్ర ఏంటండి?
ఆయన పాత్ర ఏంటి?
వాళ్ళు ఎప్పుడు కంట్రోల్ చేస్తూనే ఉండేవాళ్ళండి శ్రీధర్ని. శ్రీధర్ నాతో చాలాసార్లు
చెప్తారా?
అంటే డమ్మీ క్యాండిడేట్ శ్రీధర్?
చెప్పి డమ్మీ క్యాండిడేట్ అండి అది, అది
తెలియలేదా?
అంటే ఇప్పుడు
రైల్వే కోడూరులో ఉన్న ఎవరికైనా తెలుస్తుంది.
ఎందుకు వాళ్ళ ఎఫ్ఐఆర్లోనే ఉండొచ్చు, ఎఫ్ఐఆర్లోనే ఉంది.
యా
మీరు వేరే ఫ్రెండ్స్ తోని మన కాంటాక్ట్ ఉంటే దాన్ని చూసి నేను తప్పించుకునే ప్రయత్నం చేసిందా అని అంటున్నారు.
సారీ,
మీరు వేరే.
అంటే మీరు వేరే వాళ్ళతో ఎవరితోనో కాంటాక్ట్ ఉంటే అది చూసి తప్పించుకునే ప్రయత్నం చేశాడా?
వేరే వేరే వాళ్ళతో అంటే వేరే అదర్
వేరే వాళ్ళతో కాంటాక్ట్ అంటే
లైక్ ఇప్పుడు అతను వేరే వాళ్ళ అమ్మాయిలతో ఉన్నారని మీరు చెప్తున్నారు
ఆయన ఎలా- ఆయన ఆయన వేరే వాళ్ళతో అన్నారు కదా, అట్లా
యా
కదా, అలా మీరు కూడా ఎవరితో ఉంటే అది చూసి తప్పించుకునే ప్రయత్నం
మీరేమన్నా ఆ, అదే అనండి.
నే నేను ఎవరితో కాంటాక్ట్లో
చేశాడా?
అదర్ పర్సన్తో మీరు కాంటాక్ట్ ఉన్నారా లేరా?
లేనండి. నో నో నేను ఎవరితో కాంటాక్ట్లో లేను. అది నా ఫోన్ తీసుకున్నప్పుడు అందరికీ అర్థమవుతుంది.
ఇప్పటి వరకు వీణా గారు, ఇప్పటి వరకు రిలీజ్ అయిన వీడియోలో మీరు స్టార్టింగ్ నుంచి నన్ను బలవంతం చేశాడు, ఇబ్బంది పెట్టాడు, నన్ను ప్రతిసారి టార్చర్ చేసేవాడు అని.
ఆ, ఓకే.
కానీ ఆ వీడియోలో ఎక్కడ కూడా మీరు భయపడ్డట్టు బెదిరించినట్టు లేరు. చాలా హ్యాపీగా సంతోషంగా ఒక లవ్ రిలేషన్ నడిచింది మీ ఇద్దరి మధ్యలో.
నేను నేను ఈ వన్ ఇయర్లో జరిగింది నేను మీకు చూపించలేను, ఎందుకంటే నేను ఈ వన్ ఇయర్ నేను అసలు రికార్డ్ అనేది చేయలేదు.